హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. మన జీవితం మనకు ఎన్నో పాఠాలను నేర్పుతుంది, ఎన్నో సత్యాలను నేర్పుతుంది. కొన్ని సత్యాలు మనని బాధ పెడుతూ ఉంటాయి, మన మనసును కలిచివేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనమంతగా పరిశీలించని లోకంలో జరిగే కొన్ని సత్యాలను గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. మొదటిది, ఈ ప్రపంచంలో ఒక్క తల్లి ప్రేమ తప్ప మిగతా ఏ ప్రేమైనా అబద్ధమే. ప్రతి బంధంలో, ప్రతి బంధుత్వంలో ఎంతో కొంత నటన అనేది ఖచ్చితంగా ఉంటుంది, ఒక అమ్మ ప్రేమలో, అమ్మ చూపే అభిమానంలో తప్ప. ఈ ప్రపంచంలో పేదవానికి స్నేహితులంటూ ఉండరు. ఒకవేళ ఉన్నా చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి ప్రపంచంలో డబ్బు లేని వాడికి విలువ అనేది ఉండదు. ఖచ్చితంగా డబ్బు సంపాదించాల్సిందే. ఇక మూడవది, మనిషి ఆలోచనలు ఎంత ఉన్నతంగా ఉన్నా, అతని వ్యక్తిత్వం ఎంత ఉన్నతంగా ఉన్నా, ఎంత ఉన్నతమైన భావాలను కలిగి ఉన్నా ఆ మనిషికి విలువ లేదు ఈ ప్రపంచంలో. ఉన్నతమైన భావాలు, ఉన్నతమైన ఆలోచనలు ఉన్న మనిషికి విలువ అనేది లేదు. మనిషి వ్యక్తిత్వం ఎంత గొప్పగా ఉన్నా మనిషి రూపాన్ని బట్టే ఈ లోకంలో విలువ అనేది ఇస్తూ ఉంటారు. మన రూపం మంచిగా ఉంటేనే విలువ. ఇక నాలుగవది, ఇప్పుడే చెప్పాం, మనిషి రూపాన్ని చూసి విలువిస్తాను. ఒకవేళ నీ రూపం మంచిగా లేకపోయినా, నువ్వు అందంగా లేకపోయినా, నీ డ్రెస్ అందంగా లేకపోయినా నీకు విలువ ఇవ్వాలంటే నీ జేబులో, నీ చేతిలో డబ్బు కనిపించాలి. డబ్బుకే విలువిస్తారు, మనిషికి విలువ లేదు. కాబట్టి ఈ లోకంలో డబ్బున్న మనిషికే విలువ. ఐదవది, మనం మన జీవితంలో ఎవరినైతే ఎక్కువగా అభిమానిస్తామో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తామో వాళ్ళే మన మనసుని ఎక్కువగా గాయపరుస్తారు. ఇది జీవిత సత్యం. ఇక ఆరవది, నిజమనేది చెప్పడానికి చాలా తేలికగా ఉంటుంది. కానీ ఒక మనిషికి తన గురించి నిజాలు తనకు చెప్పిన, ఈ సమాజంలోని కొన్ని వాస్తవాలను తనకు చెప్పిన ఆ నిజాలు వినడానికి, అనుభవించడానికి కొద్దిగా చేదుగా ఉంటాయి. అందుకే యథార్థవాది లోక విరోధి అని సామెత. నీ దగ్గర డబ్బు, ఆస్తి, అంతస్తు ఏం లేనప్పుడు నువ్వు ఎలా ఉన్నావు, నీ ఓర్పు, సహనం, నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ దగ్గర అన్నీ ఉన్నప్పుడు నీ ప్రవర్తన, నీ వ్యవహారం ఎలా ఉంది అనే విషయం నీ వ్యక్తిత్వాన్ని నిన్ను అంచనా వేస్తుంది, నువ్వేందో చెప్తుంది. ఇది ఖచ్చితమైన నిజం. ఇవి వినడానికి చిన్న విషయాల్లా ఉన్న మన జీవితంలో రోజు చూసే సత్యాలు.
కాబట్టి వీటిని పరిశీలించి మనకు అనుకూలంగా మార్చుకున్నప్పుడే మన జీవితం ఎటువంటి బాధ లేకుండా బాగుంటుంది.